రమ్యకృష్ణ సౌత్ ఫిలిం ఇండస్ట్రీలోనే కాదు, బాలీవుడ్లో కూడా ఇంకా రమ్యకృష్ణను మించిన వాళ్ళు లేరు. అయితే రమ్యకృష్ణకి ఇప్పుడు రెండో పెళ్ళ? అసలు తన జీవితంలో ఎటువంటి మార్పులు జరుగుతున్నాయి? తను ఇప్పుడు సినిమా ఫీల్డ్కి దగ్గరగానే ఉంటుంది, కానీ కృష్ణవంశీ గారితో విడాకులు నిజంగానే తీసుకుందా? అసలు ఇప్పుడు తన పరిస్థితి ఏంటి? తను ఎందుకు మళ్ళీ రెండో పెళ్లి చేసుకోవాలనుకుంది? తను పెళ్లి కాకమునిపే ఆ విషయం గురించి ఆలోచించిందా అనే విషయాలపై ఇప్పుడు కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. అయితే నిజానికి జాతీయ మీడియాలు అంటే బాలీవుడ్ కి సంబంధించిన కొన్ని ఫేమస్ వెబ్సైట్స్ అయితే రమ్యకృష్ణ గారి గురించి కొన్ని సంచలన నిజాలను బయటపెట్టారు. అవి ఏంటనేది ఒక్కసారి మనం తెలుసుకుందాం. రమ్యకృష్ణ తన పదమూడేళ్ల వయసులోనే సినిమా రంగంలోకి అడుగుపెట్టారు. అయితే తను చిన్నపిల్లలా కనిపించడంతో ఇక అప్పట్లో తనకు పెద్దగా అవకాశాలు అయితే రాలేదు. వచ్చిన అవకాశాలు తనకి ఎక్కువగా ఫ్లాపుల్ని మిగిల్చాయి. ఆ తర్వాత కంటిన్యూస్ గా తమిళంలో తన అదృష్టాన్ని పరీక్షించుకుంది. తమిళంలో దాదాపుగా వరుసగా ఎనిమిది ఫ్లాపులు రావడంతో ఇక తన విషయంలో అందరూ కూడా ఐరన్ లెగ్ అని అనుకున్నారు. ఆ తర్వాత తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి అడుగుపెట్టిన రమ్యకృష్ణ అరాగుర సినిమాలు చేసి పర్వాలేదు అనిపించుకుంది. కానీ ఆ తర్వాత ఇక కొన్ని సినిమాలు తనకి చాలా గుర్తింపును తీసుకొచ్చాయి. ముఖ్యంగా అల్లుడు గారు సినిమా ఏదైతే మోహన్ బాబు అలాగే శోభన రమ్యకృష్ణ నటించారో దానిలో రమ్యకృష్ణ సెకండ్ హీరోయిన్. ఒక్క మాటలో చెప్పాలి అంటే ప్రస్తుత కాలంలో గెస్ట్ రోల్ అని కూడా చెప్పచ్చు. కేవలం మూగ అమ్మాయిగా తను నటించింది ఒక పాట, ఒక ఇరవై నిమిషాల నిడివి అంతే. ఇక ఆ కానీ ఆ సినిమాలో తన ప్రభావం ఎక్కువగా ఉంది. తనని చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఇంత అందమైన అమ్మాయి, ఇంత గొప్పగా నటిస్తున్న అమ్మాయి ఎక్కడికి వెళ్ళిపోయింది అంటూ ప్రతి ఒక్కరూ కూడా అడిగారు. అప్పటి నుంచి రాఘవేంద్రరావు గారు రమ్యకృష్ణకు ఒక అగ్రస్థానాన్ని ఇచ్చారు. ప్రతి సినిమాలో కూడా రాఘవేంద్రరావు గారు రమ్యకృష్ణను తన హీరోయిన్ గా పెట్టుకోవడం జరిగింది. అప్పటి నుంచి తను తెలుగులో సూపర్ డూపర్ స్టార్ అయిపోయింది. ఆ తర్వాత తమిళంలోనూ అలాగే బాలీవుడ్ లోనూ తనకు వరుసగా అవకాశాలు రావటం, నెమ్మది నెమ్మదిగా హిట్ టాక్ సంపాదించుకుని ఇక టోటల్ గా టోటల్ ఇండియాకే తను ఒక మంచి స్టార్ గా నిలిచింది. ఆ తర్వాత సెకండ్ ఇన్నింగ్స్ లో బాహుబలిలో కూడా తన అత్యద్భుతమైన ఒక రిమార్క్ను వేసింది. ఒక నరసింహలో నీలాంబరిగా అయినా, అమ్మోరు సినిమాలో అమ్మవారి తల్లిగా నటించాలన్నా, బాహుబలిలో శివగామి పాత్ర అయినా ఏదైనా సరే అది రమ్యకృష్ణకే సాధ్యం. ఎందుకనంటే ఒకే టైంలో ఒకే రకమైన సినిమాలు కాకుండా, ఓన్లీ గ్లామర్ షోస్ కాకుండా అసలు దిమ్మ తిరిగిపోయే పాత్రలు నటించడంలో రమ్యకృష్ణకు తనకు తానే సాటని చెప్పాలి. అయితే తన జీవితంలో ఎన్నో మలుపులు కోణాలు ఉన్నాయన్నమాట. నిజానికి రమ్యకృష్ణ గారికి కృష్ణవంశీతో పెళ్ళవ్వక మునుపు తమిళ డైరెక్టర్ అయిన కెఎస్ రవికుమార్ గారికి తనకి సంబంధం ఉన్నట్టు, అంటే వాళ్ళిద్దరూ ప్రేమలో ఉన్నట్టు, పెళ్లి చేసుకోవాలి అనుకున్నట్టుగా కూడా వార్తలు ఇప్పుడు బాలీవుడ్ జాతీయ మీడియాలో చాలా వినిపిస్తున్నాయి. అయితే నిజానికి అప్పటికి కెఎస్ రవికుమార్ గారికి పెళ్లి అయిపోయింది, పిల్లలు కూడా ఉన్నారు. కానీ అప్పట్లో రమ్యకృష్ణ గారు అంటే చాలా ఎక్కువ ఇష్టపడ్డారు. కెఎస్ రవికుమార్ అంటే ఎవరో కాదండి, నరసింహ సినిమా డైరెక్టర్. ఆ సినిమాలో నీలాంబరిగా రమ్యకృష్ణ, అలాగే రజనీకాంత్, సౌందర్య వీళ్ళు ముగ్గురు నటించారు. ఈ సినిమాలో వాళ్ళిద్దరూ పని చేసుకున్నారు. అంటే రమ్యకృష్ణ అలాగే కెఎస్ రవికుమార్ ఇద్దరు డైరెక్టర్ అండ్ హీరోయిన్ గా చాలా క్లోజ్ అయిపోయారు. ఇక ఆ తర్వాత వాళ్ళిద్దరి మధ్య పరిచయం ప్రేమగా మారిపోయింది. ఆ తర్వాత ఈ విషయం కాస్త కెఎస్ రవికుమార్ గారి మిసెస్ కి తెలిసి చాలా పెద్ద గొడవ జరిగిందిట. కానీ అప్పటికే కెఎస్ రవికుమార్ అలాగే రమ్యకృష్ణలు ఇద్దరు కూడా చాలా అంటే చాలా దగ్గరైపోయారు. దాదాపుగా పెళ్లి పిల్లలు వరకు కూడా వెళ్ళిపోయారు. కానీ ఇక కెఎస్ రవికుమార్ తన వైవాహిక జీవితం చాలా ఇబ్బందులో పడుతుందని తెలిసి రమ్యకృష్ణతో నేను సంబంధం ఏమీ పెట్టుకోలేదని చెప్పేసి దానికి పూర్తిగా దూరంగా వెళ్ళిపోవాలని అనుకున్నారు. కానీ ఆ సమయంలో రమ్యకృష్ణకి భారీ మొత్తంలో కెఎస్ రవికుమార్ గారు డబ్బులు ఇచ్చారు అన్న వార్తలు కూడా వినిపించుతున్నాయి. అవి నిజమా రూమర్లా అనేవి ఎలా ఉంటాయంటే, సినిమా ఫీల్డ్లో కొన్ని కొన్ని రూమర్లు, ఇవి రూమర్లు, ఇవి నిజాలు అని చెప్పేసి ఎవరు బయటకు వచ్చి చెప్పరు. కొన్ని కొన్ని అలాగా తెర వెనక జరిగిపోతూ ఉంటాయి. అవి మనం నమ్మాలా నమ్మకూడదా అనేది మన సొంత ఇష్టం అన్నమాట. అయితే ఈ వార్తలు అయితే జాతీయ మీడియా వాళ్ళు మాత్రం బాగా రాసేస్తారు రాసేశారు. ఇక అప్పట్లో ఆ ఎపిసోడ్ అయిన తర్వాత తను ఎక్కువగా సినిమాల్లోకి మళ్ళీ రాలేదు. కానీ ఆ తర్వాత మళ్ళీ కృష్ణవంశీ గారి దర్శకత్వంలోను అలాగే కొన్ని కొన్ని సినిమాల్లో చాలా స్ట్రాంగ్ గా నటించారు. ఫ్లాప్లు ఎదురైనప్పటికీ కూడా కృష్ణవంశీ గారు చేసిన సినిమాల్లో ఆవిడ మంచి క్యారెక్టర్స్ చేయడంతో చాలా బాగా ఫేమస్ అయ్యారు. అదే సమయంలో ఆవిడ కృష్ణవంశీ గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. కొన్నాళ్ల పాటు వీళ్ళ జీవితం బాగానే ఉంది. అయితే ఇక రమ్యకృష్ణ గారికి బాబు పుట్టారు. ఇక ఇప్పుడు ప్రెసెంట్ కృష్ణవంశీ గారితోనే రమ్యకృష్ణ ఉంటున్నారా అంటే ఉండటం లేదు అనే విషయాన్ని కృష్ణవంశీయే చెప్పడం జరిగింది. తను తన షూటింగ్ నిమిత్తం చెన్నైలో ఉంటుంది, నేను హైదరాబాద్లో ఉంటున్నాను, అంత మాత్రాన మేము విడాకులు తీసుకున్నట్టయితే కాదు. కానీ తన లైఫ్, తన వర్క్, తన షూటింగ్, తన నటన నేను ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తాను కాబట్టి తన ఇష్టమని వదిలేశాను అంటూ చెప్పుకొచ్చాడు. నిజానికి కృష్ణవంశీ గారు ఇక్కడైతే సినిమాలు చేయటం లేదు. అయి కానీ రమ్యకృష్ణ గారికి మాత్రం ఫుల్ ఆఫర్స్ చెన్నైలో ఉన్నాయి. అటు అడ్వర్టైజ్మెంట్స్ కానివ్వండి, లేకపోతే వేరే వేరే ఈవెంట్స్ లో కానివ్వండి, రమ్యకృష్ణ గారు దూసుకు వెళ్ళిపోతున్నారు. దాంతో పాటుగా రమ్యకృష్ణ తన తల్లిదండ్రులను కూడా చూసుకుంటున్నారు. కానీ కృష్ణవంశీ గారికి ప్రస్తుతం ప్రస్తుతం తెలుగు సినిమాల్లో అవకాశాలు పెద్దగా లేవు. అలాంటప్పుడు తను కూడా చెన్నైలోనే ఉండొచ్చు కదా అంటూ ప్రతి ఒక్కరూ కామెంట్స్ చేశారు. మరి రమ్యకృష్ణతో విడాకులు అవ్వటం వల్లనే ఇదంతా జరిగిందా అంటూ కొంతమంది ఇక ప్రశ్నిస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఒకప్పుడైతే రమ్యకృష్ణ గారు ఒక సూపర్ డూపర్ డ్రీమ్ గర్ల్. ఆమె విషయంలో ఎంతో మంది తనని పెళ్లి చేసుకోవాలని ఎంతో అనుకున్నారు. కానీ రమ్యకృష్ణ గారు మాత్రం ఆఖరికి కృష్ణవంశీ గారిని పెళ్లి చేసుకున్నారు. అయితే కృష్ణవంశీని ఇప్పుడు తను విడాకులు తీసుకుందా లేదా అంటే మాత్రం వీళ్ళిద్దరూ దూరంగా అయితే ఉంటున్నారు. చెన్నైలో రమ్యకృష్ణ గారు, హైదరాబాద్లో కృష్ణవంశీ గారు ఉంటున్నారు. ఇక రెండో పెళ్లి విషయంలోకి వచ్చినట్టయితే ఇప్పటికే ఇప్పటికే రమ్యకృష్ణ గారు పెళ్లి విషయంలో అలాగే ప్రేమ విషయంలో చాలా ఎదురు దెబ్బలు తిన్నారు. అందుకనే ఇప్పుడు రమ్యకృష్ణ గారు ఒకటే అనుకున్నారట. అదేంటంటే ప్రస్తుతం నా కొడుకు జీవితం, తన భవిష్యత్తు, అలాగే నా పేరెంట్స్ని చూసుకోవడం నా బాధ్యత. ఇప్పుడు రెండో పెళ్లి చేసుకోవాలన్న ఉద్దేశం కూడా తనకి లేదు అని చెప్పడం జరిగింది. తన లైఫ్లో ఎన్నో రకాల ఒడిదుడుకుల్ని ఫేస్ చేశాను, ఎన్నో ఫేసెస్ దాటి వచ్చాను, ఇప్పుడు నా కొడుకు నా ఫస్ట్ ప్రయారిటీ అంటూ ఆవిడ చెప్పుకొచ్చారు. దీన్ని బట్టి ఆవిడ రెండో పెళ్లి చేసుకోవటం లేదని అనుకోవాలి.